Hi friends, welcome to our channel. అందరు బాగున్నారండి? మేమైతే చాలా బాగున్నాము, మీరు కూడా బాగుండాలని ఆ దేవుణ్ణి అయితే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. ఈ రోజు వచ్చేసి వీడియో ఏమంటే క్రాస్ కట్ బ్లౌజేనండి. అయితే ఇది పెద్ద సైజ్ బ్లౌజు, చెస్ట్ లూజు, అలాగే నడుము లూజు, ఆర్మ్ లూజు, అలాగే మన బ్యాక్ డౌన్ షోల్డర్ ఎంత ఉంటుంది ఈ బ్లౌజ్ మీద నేను టేప్ పెట్టి ఎలాగ కొలతలు తీసుకోవాలి, ఎలాగ కటింగ్ చేసుకోవాలి అనేది అయితే చూపిస్తానండి. మన ఛానల్ని ఫస్ట్ టైం కానీ చూసినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, అలాగే షేర్ చేయండి. మీకు అర్థం కాకపోతే కనుక కామెంట్ చేయండి, నేను కామెంట్లు అయితే మీకు రిప్లై అనేది ఇస్తాను. చాలా మంది అయితే కామెంట్ చేశారండి. నేను ఒక వీడియో అయితే బాగా వైరల్ అయింది నిజంగాను, చాలా పెద్ద thanks అండి మీకు అయితే. మంచిగా ఆదరించారు, ఇలాగే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మీరు ఇచ్చే ఒక్క లైక్ వల్లే నేను మంచిగా ఇంకా ఛానల్ ఇంకా ఇంకా మంచి మంచి టిప్స్ తోటి అయితే బ్లౌజుల్లోను డ్రెస్సుల్లోను అలాగే ఫ్రాకుల్లోను మంచి మంచి టిప్స్ తోటి అయితే వస్తానండి. ఇంకా నేను వీలుని చూసుకుని కొద్దిగా కొంచెం టైం చూసుకుని మంచి మంచి వీడియోలు పెట్టాలని నేను ఆలోచిస్తున్నానండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఈ బ్లౌజ్ చూపిస్తాను చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఈ బ్లౌజు క్రాస్ కట్ బ్లౌజ్. ఇది చాలా పెద్ద సైజ్ బ్లౌజ్. ఇది కొలతలు ఎలా తీయాలి, ఈ బ్లౌజ్ కూడా మన ఛానల్లో నేను చూపించానండి. కస్టమర్స్ బ్లౌజే అదే ఇచ్చారు. మళ్ళీ మీషోలో ఆర్డర్ పెట్టిన శారీస్ అయితే వచ్చినాయండి. వాళ్ళు ఆర్డర్ పెట్టుకుని మరి కొనుక్కున్నారు. ఈ శారీ మీద అయితే ఇప్పుడు అర్జెంటుగా నేను సాయంత్రానికి బ్లౌజ్ ఇచ్చేయాలి, ఈ జాకెట్ స్టిచ్చింగ్ చేయాలి. ఇది లైనింగ్ అండి. శారీ వచ్చేసి ఇది చాలా బాగున్నాయండి చీరలు కూడాను. ఇదిగోండి ఫ్రెండ్స్, నేను చూపిస్తున్నాను. మనకి మడత ఉన్న వైపు మన వైపు ఉంచుకోవాలి. ఇలాగా విడిగా ఉన్నాయి మనకు ఆపోజిట్లో వేసుకోవాలి. ఇలా మడత ఉన్న వైపే మన మన వైపు ఉంచుకోవాలి. ఈ చివర దారాలు ఏమి లేకుండా నీట్గా ఉండటానికి అయితే మనం ఒక గీత అనేది ఇలాగా ఇచ్చేయాలండి. ఇట్లా చివర క్లాత్ వచ్చేసి మనకు సమానంగా ఉండాలండి. క్లాత్ వచ్చేసి ఈ చివర అయితే మనం ఇలా కట్ చేసేసుకుందాము. ఒక హాఫ్ ఇంచు ఏ బ్లౌజ్కైనా సరే ఒక హాఫ్ ఇంచ్ అనేది నడుం పట్టికి కావాలి కదా బ్యాక్ పార్ట్లోను. ఒక హాఫ్ ఇంచ్ అనేది ఇలాగా గీత అనేది ఇచ్చేద్దాం. బ్లౌజ్ అనేది ఎంత పొడవు ఉంది, చెస్ట్ లూజ్ ఎంత ఉంది, ఆర్మ్ లూజ్ ఎంత ఉంది, బ్యాక్ డౌన్ ఎంత ఉంది, షోల్డర్ ఎంత ఉంది అనేది నేనైతే ఈ బ్లౌజ్ మీద చెప్తానండి. అయితే చాలా మందికి ఒకటే కటింగ్ కాదు కదా, అందరికీ ఒక విధంగా అర్థం కాదు కాబట్టి నేను కొంచెం ఇంకా డిఫరెంట్గా చెప్పాలని అయితే అనుకుంటున్నానండి. చాలామంది ఈ బ్లౌజ్ని మనకి చెస్ట్ లూజు, నేను ఈ బ్యాక్ పార్ట్ ఎంత పొడవు ఉంది, ఈ పొడవుని బట్టి చెస్ట్ లూజ్ తీస్తున్నాను కదా, ఒక్కొక్కరికి అర్థం కావట్లేదు అని ఒక్కొక్కరు మెసేజ్ మెసేజ్ అయితే పెట్టారండి. ఇది ఐదు బావు ఉంది కాబట్టి మనం చెస్ట్ లూజు ఇదే ఐదు బావు ఈ చంకలో మనకి నడుము పట్టీల దగ్గర లాస్ట్ కుట్లు ఉంటాయి కదండి, ఇటు సైడ్ ఇటు సైడ్ ఇదే ఐదు బావు ఇటు పెట్టి నేను చెస్ట్ లూజ్ అనేది తీస్తాను. ఇప్పుడు అలా కాదండి, చెస్ట్ లూజ్ నేను ఏ విధంగా తీస్తానో బ్లౌజ్ మొత్తం కూడాను రివర్స్ చేసేస్తాను.
చూడండి, మన ఛానల్లోనూ ఫస్ట్ టైం కానీ చూసినట్లయితే కనుక లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మీరు ఇచ్చే ఒక కామెంట్ వల్ల ఒక్క పది మందికి అయితే రీచ్ అయ్యే అవకాశం ఉంది, పది మందికి అయితే పోయిద్ది, మన ఛానల్ అయితే చూస్తారు, గ్రోత్ వస్తుందండి. ప్లీజ్ అండి, నా వీడియో నచ్చిన ప్రతి ఒక్కరు కూడాను ఒక లైక్ అనేది ఇవ్వమని మిమ్మల్ని అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాను. ఇప్పుడు బ్యాక్ పార్ట్, మనకి బ్యాక్ పార్ట్ పొడవు ఎంత ఉందనేది ఈ విధంగా చూసుకుందాం. నేను ఇప్పుడు బ్లౌజ్ని రివర్స్ వేసి చూపిస్తున్నాను చూడండి. ఇలాగ మరి ఇలా పెట్టి లాగొద్దండి, మనకి ఇలా షోల్డర్ పెట్టినప్పుడు ఎంత ఉంది, ఖర్చుతోటి పదహారు అంగుళాలు ఉంది మనకి బ్లౌజ్. ఇదే పదహారు అంగుళాలు చూడండి, కింద ఖర్చు వదిలేసేసి ఇదిగోండి ఫ్రెండ్స్, బ్యాక్ పొడవు వచ్చేసి పదహారు అంగుళాలు ఉంది. కింద పైన ఖర్చుతోటి మనం పదిహేడు అంగుళాలు అనేది పెడుతున్నానండి. చూడండి ఫ్రెండ్స్, ఇదే మనం పదహారున్నర పాదక్కు పదిహేడు అంగుళాలు వచ్చిందండి. ఇదే పావుదక్కువ పదిహేడు అంగుళాలు అనేది మనం ఇలాగా ఒక మార్కింగ్ అనేది చేసేసుకుందాం. ఇలా కింద నుంచి కొలుచుకుంటూ పావుదక్కువ పదిహేడు అంగుళ అంగుళాలు ఇలాగా మార్కులు చేసుకుంటూ చూడండి. ఇలా ఈ విధంగా మనం ఒక మార్క్ అనేది ఇచ్చుకోవాలండి. అదే మార్కు మనకు హాఫ్ ఇంచ్ అనేది ఖర్చు కోసం ఇలా ఇలా ఇచ్చిన తర్వాత మనకి చెస్ట్ లూజ్ నేను ఏ విధంగా ఉంటుంది అని చెప్పి మీకు డిఫరెంట్గా చెప్పాలి అనుకున్నాను కదా. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇలాగా బ్లౌజ్ మొత్తం రివర్స్ వేసేసుకుని బ్యాక్ పార్ట్ని ఈ విధంగా తిప్పుకోండి. బిగినర్స్లో ఉన్న వాళ్ళకైతే బాగా అర్థమవుద్ది. కొంచెం ఎక్కడ కూడా వీడియోని స్కిప్ చేయకుండా చక్కగా చూడడానికి ప్రయత్నం చేయండి. మీకు కొత్తగా కటింగ్ నేర్చుకున్న వాళ్ళైనా సరే చాలా ఈజీగా సులువైన పద్ధతిలో చూపిస్తున్నాను. బ్లౌజ్ మొత్తం కూడాను ఇలాగ మొత్తం పరిచేసుకోవాలి, ఎక్కడ ముడతలు లేకుండా ఉబ్బులు లేకుండా ఎక్కడ కూడాను బుగ్గలు అనేది రావద్దు. ఇలాగ నీట్గా పరిచేసుకోవాలి. చూడండి నేను ఏ విధంగా పెట్టాను. ఇలా పెట్టుకుని చివరి ఖర్చులు ఉంటాయి కదా మనకి, ఫస్ట్ ఖర్చు ఇదిగో చూడండి, కరెంట్ పోయిందండి. ఇంకా వీడియో చేసేటప్పుడు ఈ బ్లాక్ బ్లౌజ్ నేను కటింగ్ పెడుతుంటే కరెంట్ పోయింది, ఇంకా వీడియో ఆపడం కుదరలేదు నాకు. వీడియో అయితే చేసేస్తున్నాను చూడండి. ఇలాగ బ్యాక్ పార్ట్లోను చూసారు కదా, ఇలాగ చంకల దగ్గర ఇది చెస్ట్ లూజ్ అండి. ఇలాగా చంకల దగ్గర వచ్చేసి మనకి లూజ్ వచ్చేసి టెన్ పాయింట్లు ఇరవై పాయింట్లు అనేది వచ్చిందండి. సారీ, ఇరవై అంగుళాలు అనేది వచ్చింది మొత్తం లూజు. ఇలాగ ఎక్కడ ఉబ్బులు లేకుండా మనకి ఈ విధంగా చూసుకోండి. ఇరవై అంగుళాలు వచ్చిందండి.
చూడండి, ఇలాగా ఇరవై అంగుళాలు చెస్ట్ లూజ్ కోసం ఇరవై అంగుళాలు మనం పెట్టుకోవాలి. ఇలాగా మనం ఉక్స్ వైపు ఉన్న సైడ్ ఈ బ్లౌజ్ని ఇలాగా కొలుచుకోవాలండి. మొత్తం కోళ్ళు ఇప్పుడే అరిస్తాయి, ఇంటి చుట్టూరు కూడా కోడి పుంజులు ఉంటాయండి, అవి కూడా ఇప్పుడే వీడియో చేస్తున్నాను అనేబట్టికి ఏదో ఒకటి సౌండ్లు చేయటం, పిల్లలైనా వంటగదిలోకి వెళ్ళి ఏదో ఒకటి పడేసి రావటం, నాకు అలాగ డిస్టర్బెన్స్ చేసేస్తున్నారు. వీడియోని సరిగ్గా చేసుకునేవ్వట్లేదండి. ఇలాగ కాజా పట్టీని కొలుచుకోవద్దు. ఈ కాజా పట్టీని మనం ఇలాగా చూడండి, కాజా పట్టీని లోపలికి ఇలా మడిచేస్తే నడుము లూజ్ వస్తుంది ముప్పై రెండు అంగుళాలండి. చెస్ట్ లూజ్ వచ్చేసి ఫార్టీ, అలాగే నడుము లూజ్ వచ్చేసి ముప్పై రెండు. ముప్పై రెండులో సగం పదహారు అంగుళాలండి. పదహారులో సగం ఎనిమిది. ఇక్కడ నడుము లూజ్ వచ్చేసి మనకి ఎనిమిది అంగుళాలు. చూడండి, ఇలాగా ఒక గీత ఇచ్చేసాను కదా నడుము లూజ్ దగ్గర. అలాగే ఇక్కడ వన్ పాయింట్ వచ్చేసేసి బ్యాక్ పార్ట్లో డాట్ల కోసం, అలాగే రెండు అంగుళాలు వచ్చేసి మన ఖర్చుల కోసం. ఇదే నడుము లూజ్ అండి. ఇప్పుడు చెస్ట్ లూజ్ కొలుసుకుందాము. అలాగే ఇప్పుడు చెస్ట్ లూజు మనకు ఫార్టీ వచ్చింది కదా, ఆ ఫార్టీలోను నాలుగో భాగం వచ్చేసి పది అంగుళాలు. ఇక్కడ ఇదే పది అంగుళాలు ఇక్కడ పెట్టేస్తున్నానండి. రెండు అంగుళాలు అయితే ఖర్చు కోసం. ఇప్పుడు ఆర్మ్ లూజ్ దీనికి ఎంత వచ్చింది అన్నది చూస్తాను, నేను చూపిస్తానండి. ఫస్ట్ టైం చూస్తే కనుక మన ఛానల్ని లైక్ చేసి మనకి సబ్స్క్రైబ్ చేసుకోమని మిమ్మల్ని అందరినీ అయితే రిక్వెస్ట్ అనేది చేస్తున్నాను ఫ్రెండ్స్. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ అనేది చేయొద్దు. స్కిప్ చేశారంటే కనుక వీడియో అస్సలు అర్థం కాదు. ఇది పెద్ద సైజ్ బ్లౌజ్ కాబట్టి ఫార్టీ సైజ్ బ్లౌజ్ చెస్ట్, నడుము లూజ్ వచ్చేసి థర్టీ టూ అండి. ఇది పెద్ద సైజ్ బ్లౌజ్. ఈ బ్లౌజ్ ఎవరైనా సరే ఈజీగా మనం స్టిచ్చింగ్ అనేది చేయొచ్చు, కటింగ్ అనేది చేయొచ్చు. ఇదిగోండి ఫ్రెండ్స్, మనకి నడుము ఇక్కడ డౌను ఐదు పావు వచ్చిందండి. మొత్తం ఐదు పావు అయితే ఇక్కడ నేను పెడుతున్నాను చూడండి. కింద ఖర్చు వదిలేసి ఐదు పావు అనేది పెట్టుకోవాలి. ఇలా పెట్టేసుకుని ఇక్కడైతే నేను రెండున్నర ఇచ్చేస్తున్నానండి వీళ్ళకి. ఇక్కడ షోల్డరు, అలాగే మనకి ఏంటండి కావాల్సింది నెక్, షోల్డరు. నెక్ కోసం ఈ blouse thirty two size blouse కాబట్టి మనం నెక్ రెండు పావు ఇచ్చుకోవచ్చు, షోల్డర్ వచ్చేసి మూడు పావు ఇచ్చుకోవచ్చు. ఆర్మ్ లూజు దీన్ని బట్టి మనం ఇక్కడ మనం షోల్డర్ దగ్గర ఎంత తీసుకుంటేనే తీసుకున్న దాన్ని బట్టి ఇక్కడ ఆర్మ్ లూజ్ పెట్టుకోవాలనే రూల్ అయితే లేదండి. వాళ్ళ బ్లౌజు హైట్ని బట్టి, చెస్ట్ లూజ్ని బట్టి ఆర్మ్ లూజ్ వస్తుందండి. ఇప్పుడు నేను చూపిస్తాను మీకు. ఈ రెండు పావు అనేది ఇక్కడ నెక్ లూజ్ అనేది నెక్ డౌన్ అనేది పెడుతున్నాను. అలాగే షోల్డర్ వచ్చేసి కరెంట్ లేకపోతే అసలు వీడియో అనేది చేయలేమండి. నిజంగా ఇవాళ అర్థమైంది నాకు. బయట కూడా సౌండ్లు మామూలుగా రావట్లేదు నాకు. ఇదిగోండి రెండు పావు షో నెక్ ఇచ్చేసాను, మూడు పావు షోల్డర్ ఇచ్చాను. ఇదే ఐదున్నర, మొత్తం కలిపి ఐదున్నర అండి. ఈ ఐదే ఐదున్నర కింద వరకు ఇలా పెట్టేసుకుని మనకి ఇలాగ స్కేల్ తోటి ఒక గీత అనేది ఇచ్చేద్దాము. ఇప్పుడు ఆర్మ్ లూజ్ ఎంత వచ్చింది మన బ్లౌజ్కి కరెక్ట్గా ఉందా లేదా అనేది మీకు ఏ విధంగా కటింగ్ చేయాలనేది చూపిస్తానండి. చూడండి, ఇది వచ్చేసి ఐదున్నర వచ్చింది. అంటే నెక్ వచ్చేసి రెండు పావు ఇచ్చాను, షోల్డర్ వచ్చేసి మూడు పావు ఇచ్చానండి, మొత్తం ఐదున్నర. చూడండి ఫ్రెండ్స్, ఈ బ్లౌజ్కి ఆర్మ్ లూజ్ వచ్చేసి మనకి బ్లౌజ్ని బట్టి అయితే మనం ఈ విధంగా చూసుకోవాలండి. చెస్ట్ లూజ్కి ఆర్మ్ లూజ్కి సెట్ అవుతుందా, మనకి సెట్ అవ్వాలండి. ఇదే కొలతతోటే మనం కటింగ్ అన్నది చేసుకోవాలి. ఇప్పుడు ఇది ఎంత వచ్చింది అన్నది చూద్దాము. నేనైతే నెక్ షోల్డర్ కలిపి ఐదున్నర పెట్టాను. ఇది వచ్చేసి ఇది చాలా పెద్ద బ్లౌజ్ కాబట్టి నేను ఆరు ముప్పావు వరకు పెడతానండి. ఆరు ముప్పావు వరకు పెడితేనే మనకి ఆర్మ్ లూజ్ అనేది వస్తుందండి. బ్లౌజ్ని బట్టి కొలత ఇది చూడండి, ఆరు ముప్పావు ఇలాగా మనకి దీనికి కార్నర్లో ఇక్కడ కార్నర్లో ఒకటిన్నర వరకు ఇవ్వచ్చండి. బ్యాక్ పార్ట్లోను చంక చంక దగ్గర మనకి కార్నర్ వస్తుంది కదా, ఈ కార్నర్లోను ఒకటి పావు ఒకటిన్నర వరకు ఇచ్చేయచ్చు. నేను ఒకటిన్నర ఇస్తాను. మనకు కానీ ఎక్కువ వచ్చిందంటే కనుక ముందు ఇలాగ నిలువుగా ఒక గీత అనేది ఇచ్చేసేయండి కార్నర్ దగ్గర. ఇలా ఇచ్చేసినప్పుడు మనకి ఇలాగ ఒకటిన్నర వరకు ఇలా పెట్టేయండి. మనకు లూజ్ ఎంత వస్తుంది అనేది ఇప్పుడు ఆర్మ్ లూజ్కి చెస్ట్ లూజ్కి సెట్ అవుద్దా లేదో చూపిస్తానండి నేను. ఈరోజు మనకి బ్లౌజ్ కటింగ్ ఇదేనండి. చాలామందికి అర్థం కాంది ఇదొకటే. మనకి ఇక్కడ ఎక్కువగా చంకల దగ్గర ఇలాగ ఉబ్బులు రావటం, ఇలాగ బుడగలాగా మనకి బుగ్గలాగా వస్తాం, ముడతలు ముడతలుగా ఈ ఫ్రంట్ భాగంలోనూ ఇక్కడ చంక దగ్గర ఇలాగ వస్తానికి కారణాలు ఇవేనండి. ఎక్కువ చాలామందికి తెలీదు, చాలామందికి తెలీదు. ఈ చంక పార్ట్ దగ్గర మనకి chest loose arm loose set అవుతుందా లేదా అన్నది ఎవరూ చూసుకోరండి. ఇప్పుడు నేను బ్యాక్ పార్ట్ మనకి ఆర్మ్ లూజు సెట్ అయిందా లేదా చెస్ట్ లూజ్కి అని మనం ఎలా కొలుచుకోవాలంటే నేను చూపిస్తాను చూడండి. ఈ బ్యాక్ పార్ట్ ఉంది కదా, ఇప్పుడు ఈ బ్యాక్ పార్ట్కి మనకి చూడండి ఇక్కడ షోల్డర్ దగ్గర నుంచి ఇక్కడ షోల్డర్ ఉంది కదా, బ్లాక్ బ్లౌజ్ అండి, ప్లీజ్ ఎవరు కన్ఫ్యూజ్ అవ్వద్దు. నేనైతే టేప్ పెట్టి చూపిస్తాను. ఇలాగా కరెంట్ ఇంకా రావట్లేదండి, ఇంకా అందుకే వీడియో అయితే లేట్ అయిపోతుందని చెప్పి అయితే నేనైతే వీడియో అయితే తీసేస్తున్నాను. ఇక్కడ షోల్డర్ దగ్గర నుంచి ఇంకోండి టేప్ని ఇలా పెట్టేసేసి షోల్డర్ దగ్గర నుంచి మనకి ఈ కరువు ఇక్కడ చంక దగ్గర చెస్ట్ చెస్ట్ లూజ్కి చంక దగ్గర కుట్లు ఉంటాయి కదా, ఇది ఎనిమిది ముప్పాది వరకు వచ్చిందండి. పావు ఒక్క గీత తక్కువ మనకి తొమ్మిది వచ్చింది. ఇదే తొమ్మిది ఇక్కడ రావాలి, చూద్దాం. ఇక్కడైతే ఖర్చు కోసం నేను షోల్డర్ దగ్గర ఖర్చు కోసం హాఫ్ ఇంచ్ పెట్టాను కదండి. ఈ హాఫ్ ఇంచ్ అనేది వదిలిపెట్టేసి చూడండి ఫ్రెండ్స్, ఇలాగా మనకి టేప్ పెట్టేసుకుని ఇలాగా ఇలా పావు తక్కువ మనకి తొమ్మిది అంగుళాల వరకు వచ్చిందండి, సరిపోయిందండి. అయితే మీకు జాకెట్ పెట్టి కూడాను చెస్ట్ లూజ్ దగ్గర బ్లౌజ్ పెట్టేసి ఇది కూడా చూపిస్తానండి. ఎందుకంటే మనకి ఇక్కడ నుంచి ఖర్చులు ఉంటాయి మనకి లోపలికి ఇలాగా హాఫ్ ఇంచు. చూసారు కదా, మాకు కోడి పుంజులు ఉన్నాయండి, ఎవరిస్తున్నాయి అసలు నిజంగాను. ఇలా ఇలాగ హాఫ్ ఇంచ్ అనేది ఖర్చులు ఉంటాయండి మనకు లోపలికి కుట్లు వస్తాయి కదా. ఈ విధంగా స్టిచ్ చేసిన తర్వాత చూడండి ఫ్రెండ్స్, ఈ చంక రౌండ్కి నేను ఇక్కడ ఒకటిన్నర అనేది కార్నర్లో పెట్టి ఈ కార్నర్ పెట్టాను కదండి. ఇలా పెట్టిన తర్వాత ఈ బ్లౌజ్ని ఇక్కడ షోల్డర్ దగ్గర మనం అరంగుళం ఖర్చు పెట్టాం కాబట్టి ఈ ఖర్చు దగ్గర నుంచి ఇలా వదిలిపెట్టేసుకుని ఇక్కడ నుంచి ఇలా కొలుచుకుంటూ కొలుచుకుంటూ ఇలా రావాలండి. మనకైతే బ్లౌజ్ వచ్చేసేసి లూజ్ అనేది సరిపోయింది. చూడండి ఇక్కడ వరకు వచ్చింది. ఇక్కడ నుంచి మనకి బ్లౌజ్ అనేది రెండు రెండు అంగుళాలు అనేది పెట్టుకోవాలి. ఇంతేనండి, కరెక్టే సెట్ అయింది. ఇప్పుడు అలాగే మనకి ఇక్కడ రెండు రెండు పావు పెట్టాము. ఇక్కడ వచ్చేసేసి డౌన్లోను రెండున్నర ఇచ్చాం కదా, ఇక్కడికి దీనికి దీనికి కలిపి ఒక గీత అనేది ఇచ్చేసాను. మీకు chest loose arm loose set అవుతుందా లేదా అన్నది అయితే మీరు ఈ కన్ఫ్యూజ్లో కానీ ఉన్నట్టయితే కనుక బ్లౌజ్ మళ్ళీ ఇంకోసారి చెకింగ్ చెకింగ్ అనేది చేసుకోండి. ఎందుకంటే మనకు బ్లౌజ్ సెట్ అవ్వకపోతే ఆర్మ్ లూజ్ దగ్గర చెస్ట్ లూజ్ దగ్గర మనకు బ్లౌజ్ అనేది ఫ్రంట్ భాగం సరిగ్గా రాదండి. బుడగ మనకి ఉబ్బులు ఉబ్బులుగా ఇలాగా మనకి లేస్ పెట్టేస్తే మనకి అంతా కూడాను బుగ్గలు వచ్చేసినట్టు వస్తుందండి. ఇక్కడైతే నేను చెస్ట్ బ్యాక్ పార్ట్లోను చూడండి, బ్యాక్ పార్ట్ దగ్గర నడుము దగ్గర డాట్ల కోసం ఒక అంగుళం అని పెట్టేయండి. ఈ అంగుళాన్ని వదిలిపెట్టేసి ఈ చెస్ట్ లూజ్ దగ్గర నుంచి ఈ అంగుళం కాడకి ఇలాగా ఒక మార్క్ అనేది ఇవ్వండి. మీలో ఎంతమంది వీడియో అర్థమైంది అన్నది ఒక కామెంట్ అన్నది కూడా పెట్టండి ఫ్రెండ్స్. నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను మీరు కామెంట్ పెడితే. ఇప్పుడు ఈ బ్లౌజ్ అయితే సెట్ అయ్యిందండి. కటింగ్ అన్నది చేసేస్తున్నాను. మీకు అర్థమైందని అనుకుంటున్నాను. మీకు వీడియో అర్థమైతే కనుక మీరు మంచిగా ఒక కామెంట్ అన్నది మనకి మన ఛానల్ కోసం ఒక కామెంట్ అన్నది చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ చెస్ట్ ఆర్మ్ లూజు కరెక్ట్గా సెట్ అయింది కాబట్టి నేనైతే బ్లౌజ్ కటింగ్ చేసేస్తున్నానండి. వీడియో లెంత్ అయితే ఎక్కువైపోతుంది. నేను ఈ బ్యాక్ పార్ట్లోను నేను వీడియో మొత్తం అన్నది బ్లౌజ్ బ్లౌజ్ సెట్టింగ్ మొత్తం చూపించట్లేదండి ఈ వీడియో. మీకు డౌట్లు ఏమైనా ఉంటే డౌట్లు క్లియర్ అవుతాయి అని చెప్పి ఈ వీడియో అయితే చేస్తున్నానండి. అయితే ఈ వీడియోను నేను బ్యాక్ పార్ట్ కోసమే చెప్పాను కాబట్టి మీకైతే నేను చెస్ట్ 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 భాగం ఫ్రంట్ భాగం అన్నది నేను చూపించలేదండి. ఈ వీడియోని మనకి పార్ట్ వన్ లాగా పెడతాను. ఇక్కడికి ఇలాగా మనం ఖర్చు కోసం ఇలాగా మనం ఒక గీత అనేది ఇచ్చాం కదండి. ఇక్కడ మనం ఖర్చు కోసం రెండు అంగుళాలు పెట్టాం కదా, ఇక్కడ నుంచి ఇక్కడ మధ్యలోకి ఇలా ఫోల్డ్ చేస్తే ఇలా మధ్యలోకి బ్యాక్ పార్ట్లో డాట్ల కోసం ఇలాగ వస్తుందండి. దీన్ని వచ్చిన దాన్ని అయితే మనం ఇలాగ సెంటర్లోకి ఒక గీత అనేది ఇలా ఇచ్చేసేసి ఎన్ని అంగుళాలు మనకి పెద్ద సైజ్ బ్లౌజ్ కాబట్టి ఇది ఐదున్నర వరకు పెట్టుకోవచ్చండి. ఇలాగ ఐదున్నర వరకు పెట్టాను. అంటే ఒక అరంగుళం ఖర్చు కోసం వెళ్ళిపోద్ది కాబట్టి ఐదున్నర వరకు పెట్టాను. ఇటు హాఫ్ ఇంచు, ఇటు హాఫ్ ఇంచు, దీన్ని దీన్ని ఇలా కలిపేసుకోవాలండి. ఇంతేనండి. బ్యాక్ పార్ట్లో మీకు ఏమైనా డౌట్లు ఉంటే కనుక నేను క్లియర్ అయితే అని వీడియో అయితే చేశాను. వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఫ్రెండ్స్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ అనేది మంచి కామెంట్ అన్నది పెట్టండి. మీకు అర్థమై మీకు నచ్చినా పెట్టండి, నచ్చకపోయినా పెట్టండి. వీడియో ఎలా ఉందన్నది మీరు చెప్పే కామెంట్ల వల్లే వస్తుందండి. ఇంకా మీకు ఏమైనా డౌట్లు ఉంటే బ్లౌజ్ కటింగ్లో డౌట్లు ఏమైనా ఉంటే నేను డౌట్లు అయితే మీకు రిప్లై ఇస్తానండి. సబ్స్క్రైబ్ చేసుకోమని మిమ్మల్ని అందరినీ రిక్వెస్ట్ చేస్తాను. మన ఛానల్ ఫస్ట్ టైమే కనుక చూసినట్లయితే కనుక ప్లీజ్ అండి, ప్లీజ్ మీరు ఒక సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ అయితే చూడమని మిమ్మల్ని అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాను. Thanks for watching. Bye bye. Like madam మర్చిపోకండి, లైక్ వేయటం.